vastu jeevanam ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ముఖ్యంగా మనం తెలియజేయబోయే అంశము, దిక్మూడము ఏర్పడిన ఇల్లు చాలా ప్రమాదకరం. ఖచ్చితంగా వాటిని మనము కంపాస్ పెట్టి చెక్ చేసుకొని తర్వాతనే మనము కట్టవలసి ఉంటుంది. ఎందుకంటే చూడండి, దిక్మూడం అనేది ఎలా ఏర్పడుతుంది. ఈ విధంగా మనము నాలుగు భాగాలు అంటే స్క్వేర్ మోడల్ ఒక ఇల్లు ఉన్నట్లయితే ఈస్టు, నార్తు, సౌతు, వెస్టు ఈ నాలుగు భాగాలు. ఇవి ఈశాన్యం అవుతుంది, ఆగ్నేయము, నైరుతి, వాయువ్యము. దిక్మూలము ఇవి నార్త్ జీరో డిగ్రీ, తూర్పు నైంటీ డిగ్రీ ఉన్నప్పుడు ఇవి ఖచ్చితంగా దిక్కులు ఉన్నట్టు ఆ ఇల్లు లెక్క. ఒక ఒక ఇరవై ముప్పై డిగ్రీలు అటు ఇటు సమస్య ఏం కాదు. పూర్తిగా ఇలా దిక్మూలం ఏర్పడినటువంటి ఇల్లు మాత్రము చాలా ప్రమాదకరము. మనము దిక్కులు అనుకునేవి మూలలకు పడి ఉంటాయి, మూలలు అనుకునేవి దిక్కులు వచ్చి ఉంటాయి. కాబట్టి ప్రధాన ద్వారాలు ఏర్పాటు చేసుకోవడంలో దోషాలు కనుక ఏర్పడితే విపరీతమైన నష్టము ఆ ఇల్లు ఎదుర్కొంటుంది. కాబట్టి ఖచ్చితంగా దిక్మూలం అనేది మనం సరిచూసుకొని ఒక వాస్తు అడ్వైజర్ను సంప్రదించి మనము ఈ దిక్మూలం గల ఇళ్లకు ప్రధాన ద్వారాలు కనుక ఏర్పాటు చేసుకున్నట్లయితే బ్రహ్మాండంగా ఉంటుందని తెలియజేసుకుంటూ ఉన్నాను.